పోడు వివాదం మళ్లీ మొదటికొచ్చింది. ఫారెస్ట్ అధికారులు ఇబ్బంది పెడుతున్నారంటూ Hyderabad లో మంత్రి మంత్రి సీతక్కని కలిశారు సిర్పూర్ నియోజకవర్గం పోడు రైతులు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పోడు వివాదం కంటిన్యూ అవుతోంది. ఫారెస్ట్ అధికారులు ఇబ్బందులు పెడుతున్నారంటూ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన పోడు రైతులు ఆందోళన బాటపట్టారు. చలో Hyderabad కు తరలివచ్చి జిల్లా ఇన్ఛార్జి మంత్రిని కలిసి తమ గోడు వెల్లడించారు పోడు రైతులు. సిర్పూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రావి శ్రీనివాస్ సాయంతో జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్కని కలిశారు ఇటుకలపాడు పోడు రైతులు. మంత్రి సీతక్కను కలిసి తమ బాధలు చెప్పుకునేందుకు సుమారు ఇరవై గంటల పాటు నిరీక్షించారు. కేబినెట్ సమావేశం తర్వాత పోడు రైతులను కలిశారు మంత్రి సీతక్క. వారి బాధలు విని వెంటనే అటవీ శాఖ మంత్రి, కొమురం భీం కలెక్టర్, డీఎఫ్ఓతో ఫోన్లో మాట్లాడారు. పోడు రైతులు జోలికి వెళ్లొద్దని, వారిని ఇబ్బంది పెట్టొద్దని ఆదేశించారు. కొత్త పోడు భూమి దున్నితే అభ్యంతరం చెప్పాలి గాని పాత పోడు భూములు వ్యవసాయం చేసుకుంటే మీకొచ్చిన అభ్యంతరం ఏంటని ప్రశ్నించారు మంత్రి. ఇప్పటికే పోడు భూముల వివాదంపై ముఖ్యమంత్రితో చర్చించానని చెప్పిన మంత్రి సీతక్క త్వరలోనే వారి సమస్యకు పరిష్కారం చూపుతామని హామీ ఇచ్చారు. ఈ నెల పదకొండున మంత్రి సీతక్క ఆధ్వర్యంలో జరిగిన కొమురం భీం జిల్లా రివ్యూ మీటింగ్లోనూ పోడు భూముల వ్యవహారం ప్రస్తావనకొచ్చింది. ఈ మీటింగ్లో ఫారెస్ట్ అధికారులకి సిర్పూర్ ఎమ్మెల్యేకి మధ్య వాగ్వాదం జరిగింది. పోడు భూముల విషయంలో ఫారెస్ట్ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని ఫైర్ అయ్యారు సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు.